హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. ఇవాళైతే మన గిద్దలూరులో శ్రీ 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 హజరత్ ఖాదర్ వలీ స్వామి వారి 174వ ఉరుసు మహోత్సవం అయితే జరగడం జరిగిందండి. ఇవాళ ఉరుసు మహోత్సవానికి నేను కూడా వెళ్ళడం అయితే జరిగిందండి. అక్కడ ఉన్న ఖాదర్ వలీ స్వామి వారిని అయితే దర్శించుకోవడం జరిగిందండి. ఇవాళ అయితే ఖాదర్ వలీ స్వామిని దర్శించుకోవడానికి చాలామంది అయితే జనాలు రావడం జరిగిందండి. అలాగే స్వామివారికి గుడికి దర్గాకు వెళ్ళే ప్లేసెస్లో అన్ని రకముల ఐటమ్స్, గాజులు, దండలు, తర్వాత పిల్లలకు అట్రాక్ట్గా ఉండే బొమ్మలు, ఇలా ఎన్నో రకాలైన ఐటమ్స్ అయితే పెట్టడం జరిగిందండి. గాంధీ బొమ్మ సెంటర్ అంతా కూడా ఎంతో శోభాదాయకంగా అత్యద్భుతంగా ఉందండి. ఇక్కడ వచ్చిన భక్తాదులకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రసాదాలు కూడా పంపిణీ చేయడం అయితే జరిగిందండి. ఈ గాంధీ బొమ్మ బజార్ అంతా కూడా ఈ బొమ్మలతోటి చాలా అత్యద్భుతంగా, రంగుల లైట్లతోటి, చిన్న చిన్న బొమ్మలతోటి చాలా బాగుందండి. Thank you very much.